నమస్తే, MTV telugu digital media. ఈరోజు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అద్దంకిలో జరిగిన సిద్ధం సభలో ప్రతిపక్ష పార్టీలపై సెటార్లు వేశారు. పేద ప్రజల పక్షాన పోరాడుతుంది వైఎస్ఆర్సీపీ, పెత్తందారుల పక్కన పోరాడుతుంది కూటమి పార్టీలు అంటూ విమర్శలు చేశారు. చంద్రబాబు గారికి స్టార్ క్యాంపెయిన్లు ఉన్నారు, అద్దె మైకులు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీకి ఒకే ఒక్కడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఒక్కరిని ఢీకొనడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీలో మోకరిల్లి పొత్తు కావాలి, పొత్తులతోనే ఈ రాష్ట్రంలో విజయం సాధిస్తామని చెప్పి మోకరిల్లిన ఈ పార్టీల అధినేతలు సింగిల్గా రావడానికి ధైర్యం లేక పొత్తులో రావడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి విమర్శించారు. అదేవిధంగా చంద్రబాబుకి, టీడీపీ పార్టీకి అనుకూల మీడియా, పచ్చ మీడియా కూడా సహకారం ఉందని చెప్పి అంటూ మరొకమారు ఇప్పటికే ఎక్కడ మీటింగ్ పెట్టినా, ఎక్కడ బహిరంగ సభ జరిగినా ఖచ్చితంగా ఆ 4 ఛానల్స్, 2 పేపర్ల గురించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. అదే అంతే స్థాయిలో రకరకాల పొత్తుల పేరుతో మీ ముందుకు రాబోతున్నారు. ఈ పొత్తులను సిత్తు చేయాలి, ఒంటరిగా వస్తున్న వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టాలని చెప్పి ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. 175కి 175, 25కి 25 ఎంపీ స్థానాలు వైఎస్ఆర్సీపీ విజయం సాధించాలి, ఆ దిశగా అడుగులు వేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. అభివృద్ధి అంటేనే వైఎస్ఆర్సీపీ, సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో గతంలో పాలకులు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తే వైఎస్ఆర్సీపీ వచ్చి అనేక రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు తీపిస్తుంది. సంక్షేమం అంటే చెప్పనవసరం లేదు, ప్రతి ఇంటికి సంక్షేమం, 87% సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాయి, ప్రజలు హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి పట్టం కడటానికి ప్రజలంతా ఎదురు చూస్తున్నారు.
పొత్తుల పార్టీల్ని ప్రజలు నమ్మే పరిస్థితి ఏపీలో లేదు. కేవలం వారి యొక్క రాజకీయ మనుగడ కోసమే ఈ పొత్తుల పార్టీలు వెంపర్లాడుతున్నాయి తప్ప ప్రజా ప్రయోజనం తప్ప లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. మరి ఏదేమైనా ఈరోజు అద్దంకిలో జరిగిన సిద్ధం సభలో లక్షలాదిగా తరలివచ్చిన జనాన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త జోష్లో కనిపించారు. ఒకటి రెండు సార్లు ప్రజానీకంతో దగ్గరైతూ మాట్లాడుతూ వాళ్ళ సెకండ్లు ఇచ్చుకుంటూ ఆ మీటింగులు ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రోపులో స్టార్టింగ్ నుంచి మళ్ళీ రోపులోకి వెళ్ళారు, మళ్ళీ క్లోజ్ అయ్యే రోపులోకి వచ్చి ప్రజలకు దగ్గర అయ్యే మార్గం, ప్రజల్లో జోష్ నింపే మార్గం చేశారు. మరి ఎన్నికల వేళ కేడర్ అంతా కూడా ఉత్సాహంగా చాలా అధిక సంఖ్యలో తరలివచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం రావడానికి ఏర్పాట్లు చేశారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వైఎస్ఆర్సీపీదే భారీ విజయం అని చెప్పి పార్టీ శ్రేణులు కూడా ఆ మీటింగ్లో చెప్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపించాలనేది, ఆ దిశగానే అడుగులు వేస్తామని చెప్పి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.